మానసిక భయాలు కానీ, రోగాలు కానీ, ఆ అనారోగ్య సమస్యలు కానీ ఉంటే ఈ మంత్రం చదవండి. ఆ మంత్రం ఏమిటంటే, ఎవరి మంత్రం అంటే శివనామ స్మరణ మంత్రం. ఆ శివనామ స్మరణ అంటే శివ మంత్రం అంటే మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవయతే నమః అని ఈ మంత్రం చదవటం వల్ల, ఇది వైద్యం యొక్క పురాతన శివ శివ మంత్రం. ఈ మంత్రాన్ని ప్రశాంతమైన మనసు మరియు పూర్తి విశ్వాసంతో పఠించడం లేదా వినటం వల్ల అన్ని మానసిక అవరోధాలు కానీ, భయాలు కానీ, చికాకులు కానీ, భయాలు కానీ, చింతలు కానీ మరియు ఆందోళనను ఆందోళనలను తొలగించడంలో సహాయపడుతుంది మరియు వైద్యం ప్రక్రియకు ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది ఈ మంత్రం. అంటే ఎవరి నామస్మరణ వల్ల కేవలం శుభమే జరుగుతుందో ఆయనని శివ అనే పిలుస్తారు. శివం అంటే మంగళం, శ్రేయస్సు, కళ్యాణం, శోభనం అని అర్థం. ఏ శుభం నీకు కావాలన్నా శివానుగ్రహం వల్లే వస్తుంది కనుక శివనామస్మరణ, శివమంత్రం చాలా గొప్పది, చాలా విలువైనది. మనకి అన్ని భయాల నుంచి, బాధల నుంచి తొలగిస్తుంది. ఇలా అనండి: ఈశ్వర పరమేశ్వర, సకల జనులను హితుడవు, సకల జీవాత్మలకు సన్నిహితుడవు, ఆధ్యాత్మికులకు ఆపత్పుడు ఆప్తుడవు, యోగమున్న వారికే ప్రాప్తుడవు, సకల నాదాలకు స్వరూపుడవు, గుణమున్నదే అంటవి నిర్గుణ నిర్గుణుడవు, దేవ దేవదుణాలు మొక్కే ఆది దేవతలందరూ మొక్కే ఆది దేవుడవు, లింగరూపము దాల్చిన ఆద్యంత రహితుడవు, దయతో నన్ను బ్రోవవా స్వామి, నన్ను కరుణించు, నీ నామస్మరణ నీ శివ మంత్రం ద్వారా నన్ను ఒకసారి నీ దయ చూపించు తండ్రి అని చెప్పాలి. Sorry for background noise video. Thank you for watching.